హైదరాబాద్ శివార్లో డెడ్ బాడీ, అది కూడా ట్రావెల్ బ్యాగ్లో కుక్కేసి పడేశారు. చెట్లు పుట్లు తప్ప అక్కడ ఇంకేం లేవు. చంపిందెవరో తెలియదు. ఆధారాలు లేకుండా నిందితులు జాగ్రత్త పడ్డారు. బట్ కాకీలు సీన్లోకి ఎంటర్ అయ్యాక ఆధారాలు ఒక్కొక్కటిగా బయటకు వచ్చాయి, హంతకుణ్ణి పట్టించాయి. అసలు క్లూనే లేని చోట పోలీసులు కూపి ఎలా లాగారు, ట్రావెల్ బ్యాగ్ మాటన క్రైమ్ సీన్ని ఎలా రివీల్ చేశారు అనే అంశాలు one by one back to back మొత్తం క్లియర్గా క్లారిటీగా నేను మీకు చెప్తాను. హైదరాబాద్ బాచుపల్లి శివారులో ట్రావెల్ బ్యాగ్ కలకలం రేపింది. దుర్వాసన రావడంతో అటుగా వెళ్లే జనాలు పోలీసులకు సమాచారం ఇచ్చారు. వెళ్ళి చూడగా అందులో మహిళ మృతదేహం కనిపించింది. డెడ్ బాడీ కుళ్ళిపోయిన పరిస్థితుల్లో కనిపించింది. ఎంత వయసు ఉంటుందో తెలియదు, ఎవరు చంపారో తెలియదు, ఎక్కడో చంపి ఇక్కడ ఎందుకు పడేశారో అంతకన్నా తెలియదు. ఇలా అన్ని సందేహాలే. బట్ ఎన్నో అనుమానాల మధ్య ఇరవై నాలుగు గంటల్లోనే మర్డర్ మిస్టరీని ఛేదించారు పోలీసులు. పోలీసుల దగ్గర ఉన్న ఒకే ఒక్క ఆధారం ట్రావెల్ బ్యాగ్. దాని ఆధారంగానే దర్యాప్తు చేపట్టారు. బ్యాగ్ ఏ కంపెనీదో గుర్తించి హైదరాబాద్ సిటీలో లగేజ్ బ్యాగులు అమ్మే షాపుల్లో ఎంక్వైరీ మొదలుపెట్టారు. అదే సమయంలో గత పది రోజుల్లో రికార్డైన సీసీ ఫుటేజ్ను తిరగేశారు. సరిగ్గా ఇక్కడే కూకట్పల్లిలోని ఓ షాప్లో కొన్న ట్రావెల్ బ్యాగ్ శివారులో డెడ్ బాడీ ఉన్న బ్యాగ్ ఒకటేనని నిర్ధారణకు వచ్చారు. ట్రావెల్ బ్యాగ్ కొన్న వ్యక్తిని అదుపులోకి తీసుకొని విచారించగా హత్య చేసింది తానేనని అంగీకరించారు. చనిపోయింది నేపాలీ మహిళ తారా బెహ్రా, చంపింది కూడా నేపాల్ వాడే విజయ్ తోఫా. వీరిద్దరికీ అక్కడే ఫేస్బుక్లో పరిచయమైంది. ఆమెకు ఆల్రెడీ పెళ్ళై ఇద్దరు పిల్లలున్నారు. అయినా సరే ఇతనిపై మోజు పడింది. నేపాల్ నుంచి ఇద్దరు వచ్చి హైదరాబాద్లో కాపురం పెట్టారు. కొన్ని రోజుల క్రితం తారా గర్భం దాల్చింది. తనకు ఇద్దరు పిల్లలున్నారని అబార్షన్ చేయించుకుంటానని విజయ్తో ఆమె చెప్పింది. అందుకు అతడు అంగీకరించలేదు. పిల్లల్ని కని నేపాల్కు తీసుకెళ్దామని చెప్పాడు. అందుకు తారా నిరాకరించడంతో ఇద్దరి మధ్య గొడవలు జరిగాయి. తన డిమాండ్ను అంగీకరించకపోవడంతో ఆమెను హతమార్చాలని విజయ్ నిర్ణయించుకున్నాడు. ఈ క్రమంలోనే మే ఇరవై మూడున ఉరి బిగించి తారాను చంపాడు. డెడ్ బాడీని పడేసేందుకు కేపీహెచ్బీ సమీపంలో ఉన్న ఓ షాప్కి వెళ్ళి ట్రావెల్ బ్యాగ్ కొన్నాడు. ఆ తర్వాత ఆ బ్యాగ్లో డెడ్ బాడీని కుక్కేసి బాచుపల్లి శివారులో పడేశాడు. మొత్తంగా ట్రావెల్ బ్యాగ్లో మృతదేహం మిస్టరీని ఇరవై నాలుగు గంటల్లోనే ఛేదించి షబాష్ అనిపించుకున్నారు హైదరాబాద్ పోలీసులు.